Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దేవి అని మనీషాతో, ఏంటి మనీషా నువ్వు ఆ సంయుక్తని వాకిట్లో ఉండిపో, ఇంట్లో ఉండిపో అంటూ సలహా ఇచ్చావు. ఇప్పుడు తన వల్ల జాను కూడా ఇంట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. అసలు ఆ జాను మొహం చూడాలంటేనే నాకు చిరాకు, అలాంటిది రేపు లేచిన దగ్గర నుండి దాని మొహమే చూడాలని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అయ్యో ఆంటీ మీకు ఇంకా అర్థం కావట్లేదా, నేనేదో క్యాజువల్గా అన్నాను, దానికి ఆ సంయుక్త దాన్నొక అస్త్రంలాగా తయారు చేసుకొని నా మీదకే వదిలింది. అయినా తను సంయుక్త కాదు, లక్ష్మి. లక్ష్మి ఇన్ని సంవత్సరాల తర్వాత తెలివిని కూడా పెంచుకొని మళ్ళీ మన ముందుకు వచ్చిందని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఏంటి మనీషా నువ్వు, ఆ అమ్మాయి ఆల్రెడీ బంధువులతో కలిసి ఉండడం, బంధుత్వాలు పెంచుకోవడం ఇష్టమని స్టేజ్ మీద చెప్పింది కదా అని అంటూ ఉంటే, లేదంటీ తను లక్ష్మి కాకపోతే అరవింద ఆంటీ చేత లక్ష్మి అని ఎందుకు పిలిపించుకుంటుంది, జాను చేత అక్క అని ఎందుకు పిలిపించుకుంటుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. నువ్వు ఎన్నన్నా చెప్పు మనీషా, తను మాత్రం సంయుక్తనే. ఈ ఒక్క విషయాన్ని పట్టుకుని తను లక్ష్మి అంటే ఎలా, తనకు బంధుత్వాలు ఇష్టం అన్నది కాబట్టే అలా పిలిపించుకుంటుందేమో అని దేవి అని అంటూ ఉంటే, తను లక్ష్మి అని నేను ప్రూవ్ చేస్తాను ఆంటీ, ఇప్పుడే సంయుక్త దగ్గరికి వెళ్ళి మా మామ్ యాక్సిడెంట్ వీడియోని తనకి చూపిస్తాను. ఒకవేళ నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోకపోతే ఈ వీడియోని బయటపెట్టి అరవింద్ ఆంటీని అరెస్ట్ చేయిస్తానని బెదిరిస్తాను. ఒకవేళ తను లక్ష్మి అయితే భయపడి వెళ్ళిపోతుంది, అదే సంయుక్త అయితే ఏ రియాక్షన్ ఇవ్వదు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మరోవైపు లక్కీ కూడా జున్నుతో, జున్ను ముందు నేను చెప్పినట్టుగా చెయ్యి, తను మీ అమ్మో కాదో తెలుస్తుంది అని అంటూ ఉంటే ఏ ప్రాబ్లం రాదు కదా అని జున్ను అంటూ ఉంటాడు. ఏమి రాదు, నువ్వు వెళ్ళు అని లక్కీ జున్నుని పంపిస్తుంది. ఇక జున్ను జాను సంయుక్త ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా కావాలని కింద పడినట్టుగా నటిస్తూ కాలికి దెబ్బ తగిలినట్టుగా యాక్ట్ చేస్తూ అమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో అక్కడే ఉన్న లక్ష్మి పరిగెత్తుకుంటూ, జున్ను నీకేం కాలేదు కదా నాన్న, దెబ్బ తగిలిందా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్కీ అక్కడికి వచ్చి, నేను చెప్పాను కదా జున్ను, తను మీ అమ్మనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జాను ఏమో ఇదేంటి అక్క నార్మల్గా మాట్లాడేస్తుంది, వీళ్ళకి డౌట్ వస్తుందేమో అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే అరవింద జయదేవ్ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. తను అమ్మే అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అరవింద ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి మీకు నన్ను అమ్మ అని పిలవాలనుందా? అలా పిలవాలని ఉంటే పిలవండి, దానికే ఉంది.
పెళ్లి కానంత మాత్రాన అమ్మ అని పిలిపించుకోకూడదా అని చెప్పి సంయుక్త కవర్ చేస్తూ ఉంటుంది. వెళ్ళి ఆడుకోండి అని చెప్పి సంయుక్త అనడంతో ఇక జున్ను లక్కీ ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత జున్ను లక్కీతో, చూసావా లక్కీ, తను మా అమ్మలాగా ఉంది కానీ మా అమ్మ కాదు. ఒకవేళ అమ్మ అయితే అమ్మలాగా పిలవాలని ఉంటే పిలవండి అని ఎందుకు అంటుంది అని చెప్పి అలా జున్ను అంటూ ఉంటాడు. నేను మరొక్కసారి ప్రూవ్ చేస్తాను. ఆ రోజు మీ ఇంట్లో రికార్డ్ చేసిన వీడియో ఉంది కదా, ఆ వీడియోని ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ కూడా చూపిస్తానని లక్కీ అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ వీడియో ఎందుకు లక్కీ, అమ్మ ఎవరికి చూపించొద్దంది కదా అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. మనం ఎవరికి చూపిస్తున్నాం జున్ను, ఇంట్లో వాళ్ళకే కదా, ఏం కాదులే అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో మిత్ర సంయుక్త దగ్గరికి వచ్చి ఇల్లంతా చూయిస్తాను రండి సంయుక్త అని చెప్పి ఇక అలా తనకి ఇల్లంతా కూడా తిప్పి చూపిస్తూ ఉంటాడు. అలా ఇల్లంతా చూయించిన తర్వాత మీ గది ఎక్కడ మిత్ర గారు అని చెప్పి సంయుక్త అడుగుతుంది. నా గద, నా గది ఎందుకులేండి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అప్పుడు సంయుక్త మన క్యారెక్టర్ ఎటువంటిదనేది మన స్నేహితుల్ని చూసి తెలుసుకోమన్నారు. అలాగే మనం ఉండే గది ఎలా ఉంటుందో వ్యక్తిత్వం కూడా అలాగే ఉంటుంది కదా, అందుకే నేను ఒకసారి చూడాలనుకుంటున్నాను అని చెప్పి ఇక అలా సంయుక్త పట్టుబట్టడంతో రండి అంటూ మిత్ర తన గది దగ్గరకు తీసుకెళ్ళి ఇదే నా గది అని చెప్పి సంయుక్తకి చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆ గదిని చూసి సంయుక్త ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. గతంలో ఆ గదిలో మిత్రతో కలిసి ఎంతో సంతోషంగా ఉన్న రోజుల్ని లక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అలా తను ఎమోషనల్ అవుతూ ఉంటే ఏమైంది సంయుక్త గారు, ఏదో టైం మిషన్లో కాలం వెనక్కి వెళ్ళినట్టుగా అలా ఆగిపోయారేంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఏం లేదు మిత్ర గారు, మీ గదిని చూస్తూ ఉంటే నాకు కొన్ని జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మిత్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అప్పుడు సంయుక్త మిత్రని డైవర్ట్ చేస్తూ, అవును మీరు బుక్స్ ఎక్కువగా చదువుతున్నారనుకుంటా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతకు ముందు ఉండేది కాదు, ఈ అలవాటు ఈ మధ్య వచ్చిందని మిత్ర అంటాడు. అంటే మీ వైఫ్ పోయిన తర్వాతనా అని చెప్పి సంయుక్త అడుగుతుంది. అప్పుడు మిత్ర ఇంచుమించు అటువంటిదే అని చెప్పి అంటూ ఉంటాడు. మీ వైఫ్ బతికున్నప్పుడైతే తనని ప్రేమించడానికి మీ టైం అంతా కేటాయించేవాళ్ళు, ఇప్పుడు తను లేదు కాబట్టి ఇలా మీ టైంని బుక్స్ చదవడానికి కేటాయిస్తున్నారన్నమాట అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మీ వైఫ్ ఫోటో ఉంటే చూడొచ్చా అని చెప్పి అలా సంయుక్త మిత్రని అడుగుతుంది. దాంతో మిత్ర తప్పకుండా చూపిస్తాను అని చెప్పి కబోర్డ్లో నుండి లక్ష్మి ఫోటోని సంయుక్తకి చూపిస్తాడు. ఇక ఆ ఫోటోని చూసి లక్ష్మి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఏమైంది సంయుక్త గారు, ఎందుకు మీరు నా వైఫ్ ఫోటో చూసి ఏడుస్తున్నారని చెప్పి మిత్ర అడుగుతాడు. ఇక దాంతో సంయుక్త తను చూడ్డానికి అచ్చం నాలాగే ఉంది కదా, పైగా ఇప్పుడు చనిపోయింది అంటున్నారు కదా, అందుకే తెలియకుండానే ఏడుపు వచ్చేసింది అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మీకు మందు తాగే అలవాటు ఉందా అని చెప్పి సంయుక్త అడగగానే ఇక అప్పుడు మిత్ర రోజు తాగను కానీ అప్పుడప్పుడు తాగుతాను అని అంటూ ఉంటాడు. అప్పుడప్పుడు అంటే ఎప్పుడు, మీ వైఫ్ గుర్తొచ్చినప్పుడా అని అడుగుతుంది. అవును అని మిత్ర అంటాడు. ఇంతకీ బాధతో తాగుతారా లేదంటే ఆనందంతో తాగుతారా అని చెప్పి సంయుక్త అడుగుతుంది. కోపంతో తాగుతాను, అసలు తనని తలుచుకోవడం అంటే నాకు అసహ్యం, అలాంటి వాళ్ళను తలుచుకోకూడదు కూడా అని చెప్పి మిత్ర అంటాడు. అంత తప్పు తనేం చేసింది అని చెప్పి సంయుక్త అడుగుతుంది. మా షేర్స్ అన్నీ కూడా మరొక వ్యక్తికి రాసిచ్చేసింది, దానివల్ల మా కుటుంబం రోడ్డున పడిందని చెప్పి మిత్ర అంటాడు. ఇక దాంతో సంయుక్త అయితే మీ వైఫ్ చాలా సెల్ఫిష్ అన్నమాట అని చెప్పి అంటూ ఉంటుంది. తను ప్రతి విషయంలో సెల్ఫిష్ అయితే కాదు, ఆ ఒక్కసారి తను ఆ తప్పెందుకు చేసిందో తెలియదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు సంయుక్త, చూడండి మిత్ర గారు, మీకు ఒక విషయం చెప్పనా, గుప్పెడు వేపకాయలు ఒకటి తిన్నా కూడా చేదుగానే ఉంటాయి. అలాగే గుప్పెడు వేరుశనగల్లో ఒకటి చేదుగా వచ్చినంత మాత్రాన మిగతావన్నీ చేదుగా ఉన్నట్టు కాదు. అలాగే మీ వైఫ్ విషయంలో మీరు చూసే కోణం కూడా మారితే బాగుంటుందని చెప్పి ఇక అలా సంయుక్త ఆ విషయాన్ని మీకే వదిలేస్తున్నానంటూ ఇక ఫోటో చేతిలో పెట్టి బయటకు వచ్చేస్తుంది. ఇక అలా ఆ గదిలో నుండి సంయుక్త బయటకు రాగానే ఇక అప్పుడు మనీష, దేవి అని ఇద్దరు కూడా సంయుక్త నువ్వు చనిపోయిన లక్ష్మి గురించి అందరినీ అడుగుతూ బాగానే ఆరాలు తీస్తున్నావని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి నీ వాయిస్లో బేస్ మారింది, పిలిచే పద్ధతి కూడా మారింది ఏంటి అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే అప్పుడు మనీష, నా దగ్గర ఒక వీడియో ఉంది, ఆ వీడియో అంటే లక్ష్మికి చాలా ఇష్టం, నీకు కూడా ఆ వీడియో ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నాను అని మనీష అంటూ ఉంటే ఏంటి ఆ వీడియో అని చెప్పి సంయుక్త అడుగుతుంది. అది అరవింద ఆంటీ మా అమ్మను యాక్సిడెంట్ చేసి చంపేసిన వీడియో. ఇప్పుడు కనుక పోలీసులకు ఆ వీడియో చూపిస్తే ఖచ్చితంగా అరవింద ఆంటీని పోలీసులు అరెస్ట్ చేస్తారని సంయుక్త అంటూ ఉంటుంది. ఇకప్పుడు సంయుక్త, ఏంటి అరవింద ఆంటీ మీ అమ్మగారిని యాక్సిడెంట్ చేసినట్టుగా నీ దగ్గర వీడియో ఉందా? మరి ఇప్పటి వరకు ఆ వీడియోని పోలీసులకు చూపించకుండా ఏం చేస్తున్నావు? చూయించుంటే పోలీసులు అరవింద ఆంటీని అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు కదా.
ఇంకా చెప్పాలంటే అరవింద్ ఆంటీ చాలా లక్కీ. ఎందుకంటే నువ్వు 5 సంవత్సరాల క్రితం వీడియో అంటున్నావు కాబట్టి ఇప్పుడు ఆ వీడియో పోలీసులకు చూపించినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇన్ని సంవత్సరాలు నువ్వు ఈ వీడియోని ఎందుకు బయటకు తీయలేదు అని వాళ్ళు ఆరాలు తీస్తారు. అప్పుడు నీ దగ్గర చెప్పడానికి సమాధానం ఉందా? బతికున్న లక్ష్మి ఇప్పుడు ఈ వీడియో చూసినా కూడా పెద్దగా కేర్ చేయదు అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. 2-3 సంవత్సరాల క్రితం జరిగిన యాక్సిడెంట్ కేసులకే పోలీసులు ఏమీ పట్టించుకోవడం లేదు. అటువంటిది నువ్వు ఇదెప్పుడో 5 ఏళ్ల క్రితం వీడియో అంటున్నావు. నువ్విప్పుడు ఈ వీడియో బయటకు తీసినంత మాత్రాన పెద్దగా ప్రయోజనం ఉంటుందని నేను అనుకోవడం లేదు. అరవింద్ ఆంటీ చాలా లక్కీ అని సంయుక్త క్యాజువల్గా అంటూ ఉంటుంది. ఇక సంయుక్త మాటలకి మనీషా, దేవి అని ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. తర్వాత మనీషా సంయుక్తతో, నేనేదో నువ్వు నా క్లాస్మేట్ అని బిల్డప్లు ఇస్తే నువ్వెందుకు దాన్ని కంటిన్యూ చేసావని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు సంయుక్త, నువ్వు నన్ను బతిమలాడావు కాబట్టి నేను కూడా నువ్వు నా క్లాస్మేట్ అని ఇంట్లో వాళ్ళకి అబద్ధం చెప్పాను. నీకు ఇష్టం లేకపోతే చెప్పు, ఇప్పుడే వెళ్ళి నువ్వు నా క్లాస్మేట్వి కాదన్న నిజాన్ని అందరికీ చెప్పేస్తాను అని చెప్పి సంయుక్త అలా వెళ్ళబోతూ ఉంటే వద్దు వద్దు అని చెప్పి ఇక అలా మనీషా సంయుక్తని బతిమలాడుతూ ఉంటుంది. ఇక మొత్తానికి అలా లక్ష్మి అయితే మనీషాకి పెద్ద షాకే ఇస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.